హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే మాత్రము దీపావళి అయిపోయిన నెక్స్ట్ డే అండి. ఈ రోజు అయితే షాను మను వాళ్ళిద్దరికీ స్కూల్ అయితే ఉన్నదండి. సో ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించాలి కాబట్టి నేను క్విక్గా వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ రోజు లంచ్లోకి అయితే నేను పప్పు టమాటా అయితే వండుదాం అనుకుంటున్నానండి. నిన్న నైట్ పడుకునేటప్పుడు కందిపప్పు నానబెట్టి పడుకోవడం మర్చిపోయానండి. సో మార్నింగ్ లేవంగానే ఫస్ట్ అయితే కందిపప్పు నానబెట్టుకున్నాను. నెక్స్ట్ బియ్యం కడిగి స్టవ్ మీద పెడదాము అనేసి రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకుని నీట్గా అయితే వాష్ చేసేసానండి. ఇంకా బియ్యాన్ని కూడా నీట్గా వాష్ చేశాక దాంట్లో వాటర్ అయితే పోసి స్టవ్ మీద అయితే పెడుతున్నాను. ఇంకా నేనైతే టమాటాల కోసము ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేసుకున్నానండి. తర్వాత మా వారు టీ పెట్టు అన్నారు. ఆయనకి టీ కోసం కావాల్సిన మిల్క్ అవి కూడా తీసుకున్నాను అనమాట. మార్నింగే జడ వేసుకుని అందంగా ప్రజెంటబుల్గా చేయొచ్చు కదా భవానీ అని అంటారండి. నాకు మార్నింగ్ లేచేసరికి సిక్స్ అవుతుందా. లేచి లేవంగానే క్విక్గా బ్రష్ అవి చేసుకుని ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేస్తానండి. నేను జడ వేసుకుని డ్రెస్ వేసుకుని ఇవన్నీ చేయాలంటే నాకు ఒక సిక్స్ థర్టీ అలా అయిపోతుంది అనమాట. మళ్ళీ పిల్లలకి స్కూల్ లేట్ అవుతుంది కదా, ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మన హడావిడి మనం చూసుకోవచ్చులే అన్నట్టు నేను ఇంకా క్విక్గా వంటగదిలోకి అయితే వచ్చేస్తానండి. ఇంక ఇదిగోండి, నేనైతే మా వారికి టీ పెట్టడం కోసము స్టవ్ మీద అయితే డికాషన్ పెట్టి ఇంకా టీ అయితే పెడుతున్నాను అనమాట. ఈరోజు ఈ వ్లాగ్లో నా మనసుకు చాలా బాధ కలిగించిన ఒక అమ్మాయి విషయం గురించి అయితే మీతో చెప్పాలి అనుకుంటున్నానండి. నేను టూ మంత్స్ క్రితం అనుకుంటా అండి, మీ ఇన్స్పైరింగ్ స్టోరీస్ని నాతో షేర్ చేసుకోండి, అది నేను నా ఆడియన్స్కి చెప్తాను. సో మీ స్టోరీస్ ద్వారా ఎవరైనా మోటివేట్ అవ్వచ్చు కదా అనేసి అడుగుతూ ఒక వీడియో అయితే పెట్టాను కదండి. సో దానికి కొంతమంది అయితే వాళ్ళ లైఫ్ స్టోరీస్ని అయితే నాతో షేర్ చేసుకున్నారండి. అవి ఇప్పటి నుంచి నేను వారానికి రెండు వీడియోల కాడికి పెడుతూ ఉంటానండి. అయితే ఇలా మెయిల్స్ పెట్టే తరుణంలో ఒక అమ్మాయి నాకు మెయిల్ పెట్టారన్నమాట. ఒక్క అమ్మాయి అని కాదండి, ఒక ఇద్దరు అమ్మాయిలు అనుకోవచ్చు, ఇద్దరని కూడా చెప్పలేను. ఈ మధ్యలో తరచూ ఈ మాటని నేను చాలామంది అమ్మాయిల దగ్గర అయితే వింటున్నాను. నిజమా ఇలా కూడా ఉంటారా అని నాకు అది చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అసలు ఎలా ఉంటారు, అసలు వాళ్ళ సిచ్యువేషన్లో నేనున్నా లేకపోతే నా పిల్లలున్నా వాళ్ళు చాలా బాధపడతారు కదా అన్న ఫీలింగ్ అయితే నాకు వస్తుందనమాట. అయితే ఫస్ట్ ఒక అమ్మాయి గురించి అయితే చెప్తున్నానండి. తను నా సబ్స్క్రైబర్ అంటండి. తన ఏజ్ ట్వంటీ టూ ఇయర్స్ ఉంటుందంట. తను అన్మ్యారీడ్ అంటండి. సో తను నాకు ఈ పోస్ట్ అంటే ఈ మెయిల్ రాయడానికి మెయిన్ రీజన్ ఉంది అనేసి తనైతే నాతో ఇలా చెప్పుకుంటూ వచ్చారనమాట. ఈ మెయిల్లో తను తన నేమ్ అయితే ఏమీ మెన్షన్ చేయలేదు, కానీ తను ఇప్పుడు చాలా బాధపడుతూ నేను ఈ మెయిల్ పెడుతున్నాను అక్క అనేసి చెప్పారు. నా డీటెయిల్స్ ఏమి చెప్పకుండా ప్లీజ్ నా గురించి మీ వీడియోలో చెప్పండి అనేసి కూడా తనైతే చెప్పారండి.
తను చిన్న వయసు అప్పుడే, అంటే తనకి థర్డ్ స్టాండర్డ్ ఏజ్ ఉన్నప్పటి నుంచే ఇంట్లో అన్ని పనులు లైక్ గిన్నెలు తోమడము, ఇల్లు శుభ్రం చేయడము, బట్టలు ఉతకడము, ఇలాంటి పనులన్నీ తను నేర్చుకుంటూనే వచ్చిందంట. ఇంట్లో అన్ని పనులు తన చేతే చేపిస్తారంటండి వాళ్ళ అమ్మగారు. తను ఎంత పని చేసినా కూడా వాళ్ళ ఇంట్లో తనని ఎప్పుడు తిడుతూనే ఉంటారంట. అలాగే తను చదువు చదువుకుంటూనే స్కూల్కి వెళ్ళొచ్చి కాలేజ్కి వెళ్ళొచ్చి ఇంట్లో అన్ని పనులు తనే చేయాలంట. ఎన్ని పనులు చేసినా వాళ్ళమ్మ తనని తిడుతూనే ఉంటుందంట. రీజన్ ఏంటి, ఎందుకు తిడుతున్నారు అలా అంటే త వాళ్ళ అమ్మకి వాళ్ళ కొడుకు అంటేనే ఇష్టం అంటండి, కూతురు అంటే ఏమాత్రము అసలు ఇష్టమే లేదంటండి. సో ఇలాగా జరుగుతుందంట. ఇంకా ఇప్పుడు వాళ్ళమ్మ తనని పదే పదే తిడుతుంది కదా, అది చూసి వాళ్ళ తమ్ముడు కూడా తనని తిడ తిట్టడం అయితే స్టార్ట్ చేశాడంట. సో అది నాకు చాలా చాలా బాధ కలుగుతుంది అక్క, నాకన్నా చిన్నవాడు నన్ను వాడు తిడుతున్నాడు. ఇక మా అమ్మ అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ తిడుతుంది. తిట్టడం అంటే ఏదో నార్మల్గా తిట్టడం అనుకుంటున్నారా అక్క, అది నార్మల్గా తిట్టడం కూడా కాదు. ఒక తల్లి అనకూడని మాటలు, నీచమైన బూతులు నన్ను తిడుతూ ఉంటుంది. నాకు చాలా బాధగా ఉంది, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అక్క, నాకు సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది అనేసి తనైతే చెప్పుకుంటూ వచ్చారండి. నిజంగా నాకు తన మెయిల్ చదువుతున్నప్పుడు చాలా బాధ అనిపించింది. అండ్ ఇంకా ఏంటి అంటే అసలు ఆ సిచ్యువేషను నిజంగా ఉంటుందా ఒక ఆడపిల్లకి అని అనిపించింది అనమాట. ఎందుకు అంటే ఒక తల్లి కడుపుని ఎంతమంది పుడితే అంతమందిని తల్లి ప్రేమిస్తుంది అని అంటారు కదా, మరి ఎందుకు రీసెంట్ టైంలో నాకు ఇలా చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను పుట్టింటి నుంచి ఇవి తీసుకుని తెచ్చుకున్నాను, అవి తెచ్చుకున్నాను అని చెప్పినప్పుడు చాలామంది నువ్వు చాలా లక్కీ, మా అమ్మ నాకు అసలు ఏనాడు తల్లిలానే ప్రవర్తించలేదు, నన్ను ఇంత బాధ పెట్టింది అంత బాధ పెట్టిందని చాలామంది ఆడపిల్లలండి ఎంతోమంది నాకు కామెంట్స్లో అయితే చెప్పారనమాట. ఇంకా ఈ అమ్మాయి ఏమని చెప్పిందో తెలుసండి, అక్క నాకు నీకున్నటువంటి అమ్మ నాకు ఉంటే ఎంత బాగుండు అని అనిపిస్తుంది అక్క, ఇప్పుడు కూడా మా ఇంట్లో గొడవ అయింది, నేను ఆ పెయిన్ ఎవరికీ చెప్పుకోలేకపోతున్నాను అని తను చెప్పిందనమాట. అట్లీస్ట్ తనకి ఫ్రెండ్స్ కూడా లేరంటండి. అండ్ తను ఎయిటీన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి తను జాబ్ చేస్తుందంట. అయితే కనీసం నీకు పెళ్ళి చేస్తారేమో చేసేసుకోవచ్చు కదా అని నేను అడిగానండి. నాకు పెళ్ళి కూడా చేయరక్క, మా తమ్ముడు సెటిల్ అయ్యి వాడికి ఉద్యోగం వచ్చే వరకు కూడా నాకు పెళ్ళి చేయరు, ఎందుకంటే నా శాలరీ వాళ్ళు మిస్ అయిపోతారు కదా అనేసి తనైతే చెప్పిందనమాట. మా అమ్మ నన్ను ఏనాడు ప్రేమగా చూసిందే లేదక్క, మొన్నటి వరకు నన్ను తిట్టడమే చేశారు, కానీ ఇప్పుడైతే నన్ను కొట్టుతున్నారు కూడాని. నాకు చాలా హర్టింగ్గా అనిపిస్తుంది, మీరు ఇలా చేయకండి అమ్మ అని మీ చెప్పినా కూడా వాళ్ళు నన్ను అర్థం చేసుకోవట్లేదు.
జస్ట్ ఇప్పుడు కూడా గొడవ అయిందక్క, నా పెయిన్ ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు, నాకు ఎవ్వరూ లేరక్క, అట్లీస్ట్ ఫ్రెండ్స్ కూడా లేరు, మీరు నా సిస్టర్ లాంటి వాళ్ళని చెప్తున్నాను. అండ్ మీ అమ్మగారు లాగా నాకు కూడా అమ్మ ఉంటే బాగుండు కదా అని అనిపిస్తుంది అక్క. జస్ట్ నా బాధని షేర్ చేశాను, మీరు నా డీటెయిల్స్ ఏమి చెప్పకుండా వీడియోలో ఇంక్లూడ్ చేసుకోవచ్చక్క అని తనైతే మెయిల్ పెట్టారండి. నేను తర్వాత తన మెయిల్స్కి రిప్లై ఇచ్చాను. చాలాసేపు అయితే తనతో కూడా మెయిల్స్లో మాట్లాడాను అనమాట. నాకు అసలు నిజంగా ఉంటారా ఇలాంటి అమ్మలు, నిజంగా ఉంటారా అని అనిపించింది. అండ్ నేను దేవుడికి చాలా thanks కూడా చెప్పుకుంటానండి. నా లైఫ్లో నేను ఎప్పుడూ మా అమ్మ వల్ల కానీ, మా నాన్న వల్ల కానీ, మా అన్నయ్యల వల్ల కానీ ఇంత మానసికంగా కృంగిపోయి బాధపడినటువంటి రోజులు నా లైఫ్లో ఎప్పుడూ లేవు. కాబట్టి నేను చాలా బ్లెస్డ్ కింద ఫీల్ అవుతున్నాను అనమాట. రీసెంట్ టైమ్స్లో నాకు ఈ ఒక్క అమ్మాయే కాదండి, నేను మా పుట్టింటి నుంచి ఇవి తెచ్చుకున్నాను అవి తెచ్చుకున్నాను అని పెట్టినప్పుడు చాలామంది నాకు భవానీ నువ్వెంత అదృష్టవంతురాలివి, నీకెంత మంచి అమ్ముంది, అసలు ఈ రోజుల్లో ఇలాంటి అమ్మలు ఉన్నారా, నా లైఫ్లో ఎప్పుడూ ఇలాంటి అమ్మని నేను చూడలేదు, లేదా అసలు నా లైఫ్లో ఎప్పుడు మా అమ్మ ఒక్కరోజు కూడా నన్ను ఇలా చూడలేదు, మా అమ్మ వేస్ట్ది అది ఇది అని అమ్మని తిడుతూ కామెంట్ పెడతారండి. అసలు అమ్మని ఎందుకు ఇలా తిడుతున్నారు, అమ్మలు అలా ఉండరు కదా అని నాకు అనిపించింది. కానీ ఎప్పుడైతే నాకు ఒక ఇద్దరు అమ్మాయిలు వాళ్ళ అమ్మ ఇలా చేస్తుంది అని చెప్తూ బాధపడి మెయిల్స్ అయితే పెట్టారో అప్పుడు నిజంగా నాకు బాధ అనిపించింది. ఇప్పుడు మనము ఒక పర్సన్ అండి, అది తల్లి కూతురనే కాదు, ఎవరైనా ఒక ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకపోతే మీకు తెలియని వ్యక్తులు అవ్వచ్చు, సోషల్ మీడియాలో చూసే నాలాంటి క్రియేటర్స్ అవ్వచ్చు, సింపుల్గా మీరు మీ ఒపీనియన్స్ని కామెంట్ రూపంలో పెట్టేస్తారు కదా. ఆ కామెంట్ ఆ ఆపోజిట్ పర్సన్ని ఎంత బాధపడుతుంది అన్నది ఆలోచించరు కదండి. ఇప్పుడు అదే మాట మనల్ని తిరిగి ఎవరైనా వచ్చి అన్నారనుకోండి, మనకి ఎంత బాధగా అనిపిస్తుంది. అలాగే సొంత కూతురండి, తన కడుపున పుట్టింది కదా, అలాంటి పిల్లల్ని తిట్టడము కొట్టడము ఎలా చేస్తారండి. మెయిన్గా చిన్న పిల్లలు ఏడిస్తే అసలు అది నా పిల్లలనే కాదు, బయట పిల్లలు ఎవరైనా ఏడిచినా కూడా నాకు కంగారు వస్తుంది. అయ్యో పిల్లలు ఎందుకు ఏడుస్తున్నారు, ఏమైనా ఇబ్బంది పడుతున్నారా అని నేను వెంటనే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తానమాట. ఏమో ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళ అమ్మగారు చూసుకున్నారో లేదో, పిల్లోడు బై మిస్టేక్ పక్కకి తప్పిపోయి వచ్చి ఏడుస్తున్నాడేమో అని ఇలా నాకు చాలా భయం వేస్తుంది. అలాంటి సొంత పిల్లల్ని ఇంత బాధ ఎలా పెడుతున్నారో నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు.
అంటే అదే నేను చూపించాలా సరే పట్టు.
నాకు ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించిందండి. అలా ఇంకా మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉన్నారా అండి ఇలా నిజంగా అమ్మలు ఇలా బాధ పెట్టే పిల్లలు ఎవరైనా ఉన్నారా? అది అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, మీలో ఎవరైనా మీ పేరెంట్స్ వల్ల ఇలా బాధపడే వాళ్ళు ఉన్నారా? అసలు మీరు దాన్ని ఎలా ఓవర్కమ్ చేస్తున్నారా అనేది కామెంట్స్లో చెప్పండి. ఆ అమ్మాయి అయితే ఈ వీడియో చూసుకుంటారు. సో మీరు ఏమన్నా మంచి మంచిగా తనకి ఉపయోగపడే కామెంట్స్ ఏమైనా పెడితే తనకి అది హెల్ప్ అవుతుందన్నమాట. సో ఇది ఒక అమ్మాయి స్టోరీ అయితే.
ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి అయితే, అక్క నాకు నీ హెల్ప్ కావాలి, నాకు సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలి అనిపిస్తుంది అనేసి నాకైతే ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ పెట్టారండి. కొంచెం ఆ అమ్మాయి స్టోరీ కూడా ఈ అమ్మాయికి సిమిలర్గానే ఉన్నదండి. సో తన కోసం కూడా నేను ఇప్పుడు మీకైతే చెప్తాను.
మనం రెండు వేసాను, రెండు తిన్నాక మళ్ళీ ఇంకోటి వేసుకో.
తను ఏమన్నారంటే, నాకు పేరెంట్స్ ఉన్న ప్రేమ ఎప్పుడూ దొరకలేదంటండి. ఫ్రెండ్స్ అందరూ నన్ను ఎప్పుడూ మోసం చేస్తూనే ఉంటారు, నన్ను అందరూ వాళ్ళ అవసరానికి ఉపయోగించుకుంటారు, బట్ నాతో వాళ్ళు ఎప్పుడూ పర్మనెంట్గా ఉండరు అని చెప్పారండి. లేకపోతే తన్ని ఎవరు పట్టించుకోరంట. చిన్నప్పటి నుంచి తను ఒక అదొక రకమైన ట్రామాలోనే ఉన్నాను నేను అని చెప్పిందనమాట. అండ్ ఇంకా దారుణం ఏంటంటే తన ఇంట్లో ఉండే తన రిలేటివ్సే తనని ఫిజికల్గా అరెస్ట్ చేస్తూ ఉండేవారంటండి. సో ఇలా జరుగుతుంది, నన్ను వాళ్ళు బ్యాడ్గా టచ్ చేస్తున్నారు, నాతో వాళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని వాళ్ళ ఇంట్లో పేరెంట్స్కి చెప్పినా కూడా ఎదురు వాళ్ళ పేరెంట్స్ ఈ అమ్మాయిని కొట్టేవారంట. కానీ అసలు ఆ పిల్ల చెప్తుంది ఎంతవరకు నిజము, ఎవరు అలా చేశారు అని కూడా ఏ రోజు పట్టించుకోలేదంటండి. తను చాలా బాధపడుతూ చెప్పారు.
బాయ్. పైన బాయ్ బాయ్. పద, లేట్ అయిపోయింది. టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుందండి. పిల్లలిద్దరూ స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంక నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను మా వారు కలిసి వాకింగ్కి అయితే వెళ్తున్నామండి. వాకింగ్కి వెళ్ళి ఇంటికైతే వచ్చేసామండి. ఇప్పుడు ఇంక నేను త్వరగా నాకు మా వారికి ఇడ్లీలు అయితే వేసుకుని తింటాము.
ఇందాక కొబ్బరి చట్నీ అయితే చేశాను కదండి ఇడ్లీలోకి, దానికైతే ఇప్పుడు నేను తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. సో ఇంకా అమ్మాయి కోసం కంటిన్యూ చేస్తానండి. సో తనని వాళ్ళ రిలేటివ్సే ఫిజికల్గా అబ్యూస్ చేసినా అది పేరెంట్స్కి ఎన్నిసార్లు చెప్పిన వాళ్ళు తిరిగి ఈ అమ్మాయినే కొట్టేవారంట, కానీ అసలు పట్టించుకునేవారే కాదంట, ఎవరు అలా చేస్తున్నారు ఏంటి అనేసి. సో ఎవరికైనానండి మనము ఇంట్లో తగినంత ప్రేమ పొందట్లేదు అంటే, మెయిన్గా అది అమ్మ నుంచి తగినంత ప్రేమ పొందట్లేదు అంటే మన మన మనసు ఎలా ఉంటుంది, మన మనకు ఉన్న ఈ బాధని ఎవరితో ఒకరికి షేర్ చేసుకోవాలి, దీని నుంచి కొంచెమైనా రిలీఫ్ పొందాలి అనేసి మనకి ఫీలింగ్ వస్తుంది కదా. సో ఈ పిల్లకి అలాగే ఇంట్లో ఎవరు పట్టించుకోపోయేసరికి బయట నుంచి ఆ ప్రేమని కోరుకుందనమాట. సో అప్పుడు ఈ పిల్ల ఒక అబ్బాయిని లవ్ చేయడం అయితే స్టార్ట్ చేసిందంటండి. సో ఇక్కడ కూడా ఆ పిల్లకి మరొక ట్రామా అయితే తగిలిందనమాట. ఎందుకంటే ఆ లవ్ చేసిన అబ్బాయి తనని బాగా యూజ్ చేసుకుని మనీ కోసము తన శరీరం కోసం మాత్రమే లవ్ చేశాడనమాట. తనని శుభ్రంగా త్రీ ఇయర్స్ ఫుల్గా వాడేసుకుని మనీ తీసేసుకుని రిలేషన్షిప్లో ఉండి శుభ్రంగా అంతా వాడేసుకుని త్రీ ఇయర్స్ తర్వాత వదిలేసి వెళ్ళిపోయాడనమాట.
సో ఇంక ఈ పిల్లకి మరొక పెద్ద షాక్ అయితే తగిలిందండి. ఇంకా తనకి బ్రతకడానికి ఏం హోప్ ఉంది, ఇంకా నేను దేనికోసం బ్రతకాలి, ఇంకా సూసైడ్ చేసుకుని చచ్చిపోదాము అన్నట్టుగా తనకైతే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే తన లైఫ్లో ఉన్న అన్ని హోప్స్ పోయాయండి. అటు పేరెంట్స్ పట్టించుకోరు, వాళ్ళ అమ్మ ఎప్పుడు చూసినా తనని బాధ పెడుతూనే ఉంటుంది. ఇటు ఫ్రెండ్స్ ఉన్నారా, వాళ్ళు ఉపయోగించుకుని వదిలేస్తూ ఉంటారు. లవ్ చేసిన అబ్బాయి కూడా తనని ఒక త్రీ ఇయర్స్ చక్కగా వాడుకుని వదిలేశాడు. ఇంకా తనకి ఏమి హోప్ ఉంది, ఏమి ఏమీ లేదు. సో తను చాలా బాధపడుతూ ఉందనమాట. సో కరెక్ట్గా నాకు అదే టైంలో నాకు మెసేజ్ అయితే పెట్టారండి, మన వీడియో చూసి పెట్టినట్టున్నారు. లవ్ రిలేషన్షిప్లో తను చాలాసార్లు మోసం చేశాడంటండి, ఎన్నో బూతులు తిడుతూ ఉన్నాడంట. అయినా కూడా తనకి ఏమన్నా ఎంతో కొంత ప్రేమ దొరుకుతుంది ఈ అబ్బాయి దగ్గరే కదా అనేసి అవన్నీ భరిస్తూ ఆ పిల్లోడితో అలానే ఉందంటండి. చివరికి తను కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అనేసి చెప్పింది అనమాట. సో నేను అన్నాను, అసలు ఫస్ట్ ఈ అమ్మాయి మెసేజెస్ అన్నీ చూసి నాకు చాలా భయం వేసింది, ఈ పిల్లేమన్నా చిన్న పిల్లేమో, ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండే పిల్లేమో, పాపము అలా తెలియక అలా చేసేసిందేమో అని అనిపించింది అనమాట. అప్పుడు మీ ఏజ్ ఎంత అంటే తను ట్వంటీ త్రీ ఇయర్స్ అని చెప్పిందండి. సో ట్వంటీ త్రీ ఇయర్స్ అంటే ఏజ్కి మన లైఫ్ ఎలా ఉండాలి ఏంటి అని అన్నిటిపైన మనకి ఒక క్లారిటీ వచ్చేసి ఉంటుంది కదండి. సో నేను ఆ అమ్మాయికి అదే చెప్పానండి, మీరు నేను మరీ చిన్నపిల్ల అనుకున్నానండి, మీరు ట్వంటీ త్రీ ఇయర్స్ అంటున్నారు కదా, సో మీ లైఫ్ మీద మీకు ఏమి గోల్స్ ఏమీ లేవా, ఫస్ట్ ఒక గోల్ సెట్ చేసుకోండి, ఆ గోల్ కోసం ట్రై చేయండి అనేసి తనకైతే చెప్పాను అనమాట. ఎందుకు అంటే నేను ఎప్పుడూ ఒకటే నమ్ముతానండి, మనము ఎంత ఖాళీగా ఉంటే మన మైండ్ అంత డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. సో అందుకనేసే మనము ఖాళీగా లేకుండా ఎప్పుడూ ఏదో ఒక పని అన్నది పెట్టుకోవాలి. మనము లాంగ్ టర్ము షార్ట్ టర్మ్స్ అని ఇలాగ గోల్స్ని పెట్టుకున్నాం అనుకోండి, మన గోల్ కోసం మనము చాలా హార్డ్ వర్క్ చేస్తాం కాబట్టి ఆ పనిని అచీవ్ చేయాలి అనేసి మనము ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాము. అప్పుడు మనకి ఖాళీ టైమే ఉండదు. సో ఈ పిల్ల కూడా ఈ లవ్లో ఫెయిల్యూర్ అయ్యానని, ఇంట్లో వాళ్ళు పట్టించుకోవట్లేదని ఇవన్నీ ఆలోచించే టైం ఉండదు ఒక గోల్ అన్నది పెట్టుకుంటే. కాబట్టి నేనైతే అదే సలహా ఇచ్చానమాట. సో మీరు ఈ అమ్మాయికి ఏం సలహా ఇవ్వాలి అనుకుంటున్నారు అన్నది మీరైతే కామెంట్ చేయండి. బట్ నాకు ఇవన్నిట్లో ఎక్కువ షాకింగ్ ఏమనిపించింది అంటే, తన కడుపునే పుట్టారు. తను పిల్ల ఒక బేబీ పుట్టాలి అంటే ఈరోజు అనుకుంటే రేపు ఏం పుట్టారు కదండి. ఆ బేబీ మన స్టమక్లో ఒక నైన్ మంత్స్ గ్రో అయితేనే పుడతారు కదా. సో మనం అంత కష్టపడి మోసి అంత జాగ్రత్తగా కన్న తర్వాత ఆ పిల్లల్ని ఎందుకు హింసించాలి, మీకు ఇలాంటి హింసించే నేచర్ ఉన్నప్పుడు ఎందుకు కనాలి అని అనిపించింది అనమాట. నేను ఆ సిచ్యువేషన్లో లేనందుకు నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా షాను మను కూడా ఆ సిచ్యువేషన్లో లేరు. వాళ్ళకి ఎంత ప్రేమ అయితే అవసరమో నా నుంచి నేను అంత ప్రేమను ఇవ్వగలుగుతున్నందుకు నేనైతే చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యానండి.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. తలకైతే ఫుల్గా ఆయిల్ పెట్టేశాను. ఇంకా కొంచెం ఎడిటింగ్ పని ఉంది, క్విక్గా దాన్ని కంప్లీట్ చేసేసుకుని అప్పుడు ఇంకా నేను ఫ్రెష్ అవుతాను. మా మను వాళ్ళు అయితే స్కూల్ నుంచి వచ్చేసారండి. మా మను అయితే మాత్రము తెలుగు చదువుతుంది. మా మంతల్లి తెలుగు ఎలా చదువుతుందో మీకు చూపిస్తాను ఇప్పుడు.
చిన్న పడవ, పెద్ద పడవ,
ఉమ్.
చిత్త మున
ఉమ్. ఉమ్.
కత్తి పడవ.
ఉమ్. చిత్రమైన కత్తి పడవ.
చిత్రమైన కత్తి పడవ.
ఉమ్. ఉమ్.
నీటి
ఉమ్.
నిద్
ఆ, నిద్దేంటి హిందీలోకి వెళ్ళిపోయావేంటి? మీ
నీ
నీటి అయిపోయింది. తర్వాత మీ
మీద్
మీదంటే మీద.
మీద
ఉమ్.
నా
ఉమ్.
డి
ఉమ్.
చి చే చై
చే
చేతి
టీ
చేటి
ఆ, నీటి మీద నడిచేటి.
నీటి మీద నడిచేటి
ఉమ్.
నీ
ఉమ్.
టై
వెరీ గుడ్.
నా
నీటైన.
నీటైన నా పడవ.
Very good.
కాగి రంతో
రమ్ ఎక్కడుంది?
కాగి తంతో
ఉమ్. ఉమ్.
చే
ఉమ్.
సి
ఉమ్.
నట్టి
ఉమ్.
ఆగి పోని ఈ పడవ.
ఉమ్. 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 ఉమ్.
వాన వాన కురి సం
ఉమ్. వాన ఉమ్. సమ్ కాదు, సాకి ఈ కారు.
స సనం సీనం
ఉమ్.
త న నే
ఉమ్. నే వాన కురిసినంతనే.
వాన కురిసినంతనే
ఉమ్.
ఆద్
ఆది
ఆ
ఆయది నానా.
వద్
వద.
వద లా
ఉమ్. ఉమ్.
లి నా పడవ.
ఉమ్. వెరీ గుడ్ నానా, భలే చదివేవే. మా మను చూసారండి తెలుగు ఎంత బాగా చదివేస్తుందోని. చిన్న పడవ పెద్ద పడవ చిత్రమైన కత్తి పడవ, నీటి మీద నడిచేటి నీటైన నా పడవ, <clears throat> కాగితంతో చేసినట్టి ఆగిపోని ఈ పడవ, వాన కురిసినంతనే వదలాలి నా పడవ. వాన కురిసినప్పుడు వేయాలన్నమాట ఈ పడవని. నెక్స్ట్ ఇంకా చదువుతావా?
అయ్య బాబాయ్, నోట్లో పెట్టుకోకు. ఎలా చూడు మమ్మీ. వద్దు, ఓకే, మొక్కల్లో చూపించాలి.
నేను కాల్చేస్తా.
ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే నేను వడియాలు వేపించానండి. మార్నింగ్ పప్పు ఉంది, అది వేసి పిల్లలకైతే అన్నం తినిపిస్తున్నాను. నా దగ్గర మన సబ్స్క్రైబర్స్ పంపించిన కొన్ని స్టోరీస్ అయితే ఉన్నాయండి. వాటిని ఇలాగా వాయిస్ ఓవర్ లాగా కాకుండా అప్పుడప్పుడు కూర్చుని చెప్తే బాగుంటుందేమో అని అనిపిస్తుంది అనమాట. సో అలా ఏమన్నా ట్రై చేయనా, మీకు ఇలా వాయిస్ ఓవర్ బాగానే ఉందా అన్నది కామెంట్స్ అయితే చెప్పండి. ఇంకా బెటర్గా చేయడానికి ట్రై చేస్తాను.
టైం అయితే టెన్ థర్టీ అయ్యిందండి. ఇంకా మేమైతే పడుకుంటున్నాము. ఇందాక డిన్నర్ చేస్తూ పరుగు వెబ్ సిరీస్ అయితే చూశాను జీ ఫైవ్లోని. మొత్తము నా ఎయిట్ ఎపిసోడ్స్ ఉన్నాయండి. నేనైతే ఫైవ్ ఎపిసోడ్స్ చూశాను, బాగుంది. ఇంకా రిమైనింగ్ రేపు అయితే కంప్లీట్ చేసేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, good night.